Man of masses N T R అభిమానుల ఆరేళ్ల నిరీక్షణకు తెరపడింది. భారీ అంచనాల నడుమ భారీ యాక్షన్తో తెరకెక్కిన ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇంకా ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేసిన ఈ యొక్క సినిమాతో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ తెలుగు తెరకు పరిచయం అయ్యింది. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిన దేవరా చిత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే దేవరా మూవీ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదలై సింగప్ప ఒక పోలీస్ ఆఫీసర్ శివంకి ఫ్లాష్ బ్యాక్ చెప్పడంతో ప్రారంభమవుతూ ఉంది. నిఘా వర్గాల హెచ్చరికలతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో యతి అనే ఒక గ్యాంగ్స్టర్ను పట్టుకునేందుకు శివం ఏపీ పోలీస్ తమిళనాడు బార్డర్లో ఉన్న రత్నగిరికి వెళ్తాడు. ఇక ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దు రత్నగిరి ప్రాంతం అది. సముద్రానికి ఆనుకొని ఓ కొండపై నాలుగు ఊర్లను కలిపి ఎర్ర సముద్రం అని పిలుస్తారు. ఆ పేరు వెనుక బ్రిటిష్ కాలం నుంచి చరిత్ర ఉంటుంది. అక్కడ దేవరతో పాటు భైరవ, రాయప్ప, కుంజర ఒక్కొక్క గ్రామానికి పెద్దగా ఉంటారు. ఆ నాలుగు ఊళ్ళకు సముద్రమే జీవనాధారం. ఆ సముద్రం ద్వారా కొన్ని సరుకులను కోస్ట్ గార్డుకు తెలియకుండా దించుతూ ఉంటారు. అలా తల వాళ్ళ కోసం ఎంతవరకు అయినా వెళ్ళి ప్రాణాలకు ఇచ్చేంత ధైర్యం దేవరకు ఉంటుంది. అదే ఊళ్ళో భైరవకు దేవర చేసే పనులు ఏమాత్రం నచ్చవు. కానీ దేవర సహాయం లేకుండా ఏం చేయలేమని భైరవకు కూడా తెలుసు. అందుకు అదును చూసుకుంటాడు. ఇక దేవర తన వారైన రాయప్ప, భైర, కుంజ, కోరతో కలిసి పెద్ద పెద్ద షిప్పుల నుంచి మురుగు కోసం దొంగతనాలు చేస్తూ ఉంటారు. అలాంటి దేవర ఓ దొంగతనం చేసే సమయంలో మనసు మార్చుకొని ఇక దొంగతనం చేయకూడదని ఫిక్స్ అవుతాడు. ఇలా ఓ సముద్రంకి ఎదురులే ఓడకు చేరుస్తున్న ఆయుధాలు తమకే ముప్పని గ్రహించిన దేవర ఈ నుండి దొంగతనం చేయొద్దని ఫిక్స్ అవుతాడు. ఇక అజ్ఞాతంలోకి దేవర ఎందుకు వెళ్ళాడు? ఆరేళ్ల తర్వాత ఊరికి దూరంగా ఉండి దేవర చేసిన పనేంటి? ఇక తంగం ఎవరు? దేవర భైరాల గొడవకు చివరికి ఏ పరిస్థితికి దారి చేసింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని మెగాస్టార్ చిరంజీవి లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి దేవరా మూవీని వీక్షించి బయటకు వస్తున్న ఆ విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.